ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ కూడా హ్యాపీ దసరా. ఈరోజు వీడియో ఏంటి అంటే, తల్లి నీకోసమే ఈరోజు ఒక మంచి శుభవార్తను తీసుకుని వచ్చాను. తొందరపడి నెట్టివేయకమ్మా. రేపటి రోజున నీ జీవితంలో కని విని ఎరుగునటువంటి కొన్ని అద్భుతాలను నువ్వు చూడబోతున్నావు అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే తెలుసుకోబోయే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియోని కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నేను చెప్పే ఈ సందేశాన్ని మనసు పెట్టి విను. అలాగే నేనేం చెప్తున్నాను అంటే, నీ మనస్తత్వం చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే అందరితో ప్రేమగా మాట్లాడతావు, అబద్ధాలు మాట్లాడవు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తావు, కుండ బద్దలయ్యేలా మాట్లాడేస్తావు. దానివల్ల ఏంటి అంటే నీకు ఎక్కువ మంది శత్రువులు పెరిగిపోతున్నారు. అంటే అతిగా శత్రుత్వం పెరిగిపోతుందన్నమాట.
నువ్వు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్లే ఈ సమస్యలన్నీ కూడా నీకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉండాలంటే ఎంతో తేనె పూసినటువంటి మాటల్లాగా, ఎంతో చక్కగా ఇతరులను సంతోషపెట్టే విధంగా, అసలు పొడిచినా పొడవనట్టు ఎంత మంచి మాటలు చెబుతూ తీయగా పలికేటువంటి మాటలు చెబుతూ ఉంటేనే మంచివారు. మనం వారి మంచి కోరి వారు ఏదైనా నష్టపోతారేమో అని మనం కటువుగా మాట్లాడి వారిని సరైన దారిలో నిలబెడితే మాత్రం మనం చాలా చెడ్డవారం అవుతాం. కలికాలం అలానే ఉందమ్మా. మీరు అసలు ఏ విధమైనటువంటి భయాన్ని పెట్టుకోవద్దు. ఎక్కువగా మీకు అందుకే శత్రువులై కొంతమంది మీ నుండి దూరమైపోయేటువంటి ఎంతోమంది ఉన్నారన్నమాట. వారు మీ నుండి దూరమైనప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది, నేను వీరిని ఎంతగా ఇష్టపడినా కూడా నన్ను ఎందుకు వీళ్ళు ఇష్టపడలేకపోతున్నారు, అసలు నేను సరైన వాక్యాలను సరైన మాటలను వీరికి చెప్పాలని ఎంత ప్రయత్నించినా కూడా నా మాట ఎందుకు వినటం లేదు అని లోపల మీరే మీలో మీకే ఒక రకమైనటువంటి ప్రశ్న అనేది మీరు తప్పకుండా ఏర్పరచుకుంటున్నారు. అంటే మనం ఇతరులకు మంచి చెప్తుంటే వారు చెడుగా గ్రహిస్తున్నారు. వారు ఎంతో నష్టపోయిన తర్వాత వారికి అనిపిస్తుంది. తప్పకుండా మీరు అనుభవంలోకి వస్తారన్నమాట. అంటే నిజంగా ఇలా మేము ఇతరులు చెప్పిన మాట విని ఉంటే, ఆ రోజు విని ఉంటే ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళం కదా అనేటువంటి ఒక భావన అనేది వారిలో తప్పకుండా కలుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. నువ్వు నాకు తెలుసు ఎంత బాధను అనుభవించావో, ఎన్ని కష్టాలను చవిచూసావో, నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటున్నావు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలనుకున్నావు, కానీ ఏది కూడా నువ్వు కన్న కలలన్నీ నిజం కాలేదు. అందువల్ల చాలా నిరుత్సాహపడ్డావు కదా. నీకు నచ్చినవన్నీ కూడా వదిలిపెట్టావు కదా. నీ వారి కోసం అలాగే నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని చాలా బాధపడుతూ ఉంటావు. ఎంతమంది నీ చుట్టూ ఉన్నా కూడా, ఎంతమంది బంధువులు, ఎంతమంది స్నేహితులు నీ చుట్టూ ఉన్నా నువ్వు ఇష్టపడినటువంటి వ్యక్తి నీ పక్కన లేనప్పుడు ఆ పొందేటువంటి బాధ నేను తప్పకుండా అర్థం చేసుకోగలను. ఎందరు ఉన్నా కూడా ఒక ఒంటరి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావని నాకు తెలుసమ్మా. ఇక నీ కుటుంబం బరువు, బాధ్యతలు అన్నీ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. వారి కోసం నువ్వు అహర్నిశలు కష్టపడుతూ ఎప్పుడూ కూడా ఇలా బాధను అనుభవిస్తూ ఎప్పుడూ కూడా జీవితాన్ని చాలా మదనపడేలా చూసుకుంటూ ఉంటున్నావు. అసలు నీకున్నటువంటి కష్టం, నీకున్నటువంటి బాధ ఎవ్వరికీ ఉండదని అపోహపడుతున్నావు. కానీ ప్రతి ఒక్కరికి కూడా బాధలు, కష్టాలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని ఎదురుచూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. నీవు నీ కుటుంబ పరువు, బాధ్యతలు నీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. వారి కోసం అహర్నిశలు నువ్వు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటావు. అయినప్పటికీ కూడా నాకు మంచి జీవితం ఇవ్వటం లేదని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు కదా. చూడమ్మా, ఈ రోజున నువ్వు వినబోయేటువంటి శుభవార్త ఎలా ఉంటుంది అంటే నీ దిశనే మార్చేటువంటి శుభవార్త.
ఎలాంటి ఆటంకం ఈరోజు నీకు రానే రాదు. నువ్వు ఏ పని చేయాలన్నా కూడా అది నీకు తప్పకుండా విజయాన్ని ఇస్తుంది. డబ్బు పరంగా అయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో కూడా డబ్బు పెరిగేటువంటి సూచనలు నీకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నువ్వు పడినటువంటి కష్టానికి తప్పకుండా శ్రమ, నీ శ్రమకు తగినటువంటి గుర్తింపు, ఫలితం నీకు తప్పకుండా వస్తుంది. నిన్నెవరైతే అవహేళన చేశారో, ఎవరైతే ఏ పనికి పనికిరావు అని బాధపెట్టి నిన్ను హింసించారో అటువంటి వ్యక్తులే నీకు తప్పకుండా నిన్ను చూసి అటువంటి వ్యక్తులే నీ గురించి గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవటం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఆర్థిక పరంగా కూడా నీకు బాగా కలిసొస్తుందనే విధంగా ఉంటుంది. ఇంట్లో కూడా సంపదలు రెట్టింపయ్యేలా చేస్తాను. ఇక ఆగిపోయినటువంటి పనులను కూడా పూర్తి చేసేలా ఈరోజు నేను చేయబోతున్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు రావటం నువ్వు తప్పకుండా చూస్తావమ్మా. కష్టాల నుండి నీకు విముక్తి లభిస్తుంది. నీకు పట్టినటువంటి దరిద్రం అంతా కూడా పూర్తిగా తొలగిస్తాను. తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా నీకు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా ఎక్కడ ఎలా ఉండాలి అనేది కూడా నీకు బాగా తెలుసు. నీకు ఏ సమస్య వస్తే ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుసు. మరి ఇన్ని తెలిసినా కూడా నువ్వెందుకు అలా నిరుత్సాహపడుతూ ఉన్నావు? నువ్వు ఎవరిని కూడా మోసం చేయలేదు కదా. నిన్నే కొంతమంది మోసం చేస్తూ వస్తున్నారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే నీ మంచి మనసుకు ఏది కూడా నేను తప్పకుండా కష్టం లేకుండా చూసుకుంటానని ఎప్పుడూ మాట ఇచ్చాను కాబట్టి నీ చెయ్యి ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టను. అదృష్టం అనేది అనుకూలంగా మారితే ఎలా ఉంటుందనే ఈరోజు నేను నీకు తప్పకుండా చూపిస్తాను. ఇక నీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు ఏదైతే కోరావో అదే జీవితాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేశావో, ఎంత జాలి గుణం నీకు ఎక్కువగా ఉంటుందమ్మా నీకు. అంతకు నిన్ను నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా బాగుపడ్డారు. కానీ నువ్వు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అనేలా అక్కడే ఉండిపోయావు. ఎవరి సహాయం తీసుకోకుండా, కనీసం నీ సహాయం అందించే వాళ్ళు కూడా నీకు లేకుండా ఈరోజు నువ్వు ఎవ్వరినీ పట్టించుకోనటువంటి రోజుగా మిగిలిపోయింది నీకు ఈరోజు. కాబట్టి నువ్వు నన్ను నోరు తెరిచి మరీ అడిగావు కదా బాబా, నేనెప్పుడూ కూడా ఏదీ అడగడం లేదు. నా జీవితంలో నేనెప్పుడూ కూడా నిన్ను మరీ మరీ కోరి నాకు ఇది కావాలి, అది కావాలి, వెంటనే నాకు ఇవ్వండి, నేను సంతోషంగా ఉంటాను అని ఎప్పుడూ కూడా అడగలేదు. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉన్నావు, ఉన్న జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తున్నావు. మరి నాకెందుకు ఈ కష్టాలు? నా మీద పగబట్టినటువంటి కష్టాలు ఏంటి? అసలు నా గురించి ఆలోచించే వాళ్ళే లేరా? నేను బాధపడుతున్నాను కదా, సమాజం అలా ఉంది, ఎవరికి ఎక్కడ ఏ సలహా ఇస్తే వారు బాగుపడతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, మనం వారి దగ్గర ఎక్కడ తక్కువైపోతామో అని చెప్పి ఒకరినొకరు స్వార్థం పెరిగిపోయింది. వారి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజుల్లో మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారో చెప్పు. కేవలం నీ దగ్గర ఏదైనా కానీ ఆర్థిక పరంగా కానీ, లేదంటే నువ్వు సంపాదిస్తున్న దాని గురించి కానీ, అంటే నీ గురించి ముందుగానే నువ్వు ప్లాన్ చేసుకున్నటువంటి ఫ్యూచర్ గురించి కానీ, ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పావా? చెప్తున్నావా? చెప్పకు. అదే నువ్వు చేసేటువంటి పెద్ద తప్పు. ఆ తప్పును నువ్వు ఎదుటి వ్యక్తులకు చెప్పినప్పుడు నీకున్నటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వేరే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. అలాంటప్పుడు ముందు లాభం అనేది అవతల వ్యక్తికి వస్తుంది కదా. కాబట్టి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ పని నువ్వు చెయ్యాలి. నువ్వు అనుకున్నటువంటి పనిలో ఒక విజయాన్ని తప్పకుండా నువ్వు చూస్తావు. ఒక రూపాయి నీకు వచ్చిన తర్వాత దాని గురించి ఎవరికైనా కానీ అస్సలు చెప్పొద్దు. నిజంగా నిరుత్సాహంతో ఉండవద్దమ్మా. నిస్సహాయత ఉన్నటువంటి వ్యక్తులతో నువ్వు చెప్పే నీకు ఒక సమయంలో వాళ్ళు మిగిలిపోతారన్నమాట. కాబట్టి అవసరం లేని వారి గురించి, నీ గురించి నువ్వు అన్ని విషయాలు కూడా చెప్పుకొని ఈరోజు వారి ముందు ఒక చాలా తక్కువైపోయావు. కాబట్టి ఈ విషయాలు నీకు పెద్దగా అవగాహన అనేది లేకపోవచ్చు. ఈరోజు నీకు స్పష్టత ఇవ్వాలని ఈ సందేశంలో నీ ముందుకొచ్చాను. నువ్వు చాలా అంటే చాలా జాలి గుణం అధికంగా ఉంది నీకు. అంటే ఎవరైనా ఏడుస్తుంటే అసలు చూడలేవు. అయ్యో పాపం కదా అని వెంటనే కరిగిపోయి నీ దగ్గర ఉన్నంత సొమ్మంతా కూడా, అంటే నీ దగ్గర ఉన్న డబ్బుని ఏదైతే ఉందో అది వెంటనే ఇచ్చేస్తావు. ఇచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి ఇవ్వకపోయినప్పటికీ చాలా బాధపడతావు. నువ్వు నిష్ఠూరమైపోతావు. అంటే అవసరానికి ఇచ్చి ఉంటావు, కానీ అది వాళ్ళు తిరిగి ఇచ్చేసరికి, ఇవ్వకపోయేసరికి వాళ్ళని ఏమీ అనలేక నీలో నువ్వే కుమిలిపోతూ నన్నే అడుగుతూ ఉంటావన్నమాట. బాబా ఇలా చేశారు, అలా చేశారు, అతి మంచితనం ఎక్కువగా ఉంటుంది కాబట్టే అందరినీ కూడా నమ్ముతూ ఉంటావు. కాబట్టే నీకు ఈ టెన్షన్లు అనేవి తప్పవమ్మా. ఇలా ఎక్కువ టెన్షన్ పడిపోతే ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటావు. అయితే ఈరోజు నీకు నా అనుగ్రహం అనేది ఎక్కువగా లభించబోతుంది. కాబట్టి ఈరోజు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజుగా, నీకు గుర్తుండిపోయే రోజుగా, ఈరోజు అన్ని రకాల విషయాల్లో కూడా నీకు అత్యుత్తమైనటువంటి గొప్ప రోజుగా నిలవబోతుంది. ఎన్నో రకాల దుష్ట శక్తుల నుండి, ప్రమాదాల నుండి నిన్ను నేను కాపాడాను. చెడు శక్తుల నుండి నిన్ను దూరం చేశాను. ఈరోజు నీకు సహాయం చేయలేనా చెప్పు? ఈరోజు తప్పకుండా నువ్వు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన పనేంటో తెలుసా? నీకు దగ్గరలో ఉన్న ఏ ఆలయం అయితే ఉందో ఆ ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసుకొని చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చొనిరా. నీ దగ్గర అంటే మీ ఇంటి దగ్గరలో ఎక్కడైతే శివాలయం ఉంటే కాసేపు కూర్చొని మనశ్శాంతిగా శివనామస్మరణ చేసుకో. అంతా నీకు మంచిగా జరుగుతుంది.
నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికి సంబంధించినటువంటిదో ఇవన్నీ కూడా నీ మనసులో చెప్పుకొనిరా. దేవుడికి అవన్నీ కూడా చెప్పుకో. తొలగిపోయి నీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి భగవంతుడా, నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా బాగుండాలి అని చెప్పి కూడా అనుకో. వీలైతే నా ఆలయం నీకు దగ్గరలో ఉంటే నా ఆలయానికి కూడా రా. నా పాదాల నా నామస్మరణ చేసుకో. నా పాదాల గతి దగ్గర శరణాగతి పొందు. ఈరోజు నీ మీద ఉండేటువంటి ప్రతి ఒక్క కన్ను కూడా ఏదైతే నరదృష్టి, నరఘోష ఏవైతే చెడు దృష్టిలతో నీ మీద చూస్తున్నారో అటువంటి వారి కళ్ళన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే కీడు తలపెట్టాలనుకుంటున్నారో నీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతారు. కాబట్టి అంత అమూల్యమైనటువంటి రోజు ఈరోజు. ఇక నీకైతే నువ్వు చేసేటువంటి పనిలో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశమే కదా, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక 11 తమలపాకులను పూజ గదిలో పెట్టు. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు వెళ్ళిపోతాయి. నీ మీద ఎవరికైనా సరే ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఎవరికైనా కుళ్ళు కుతంత్రాలు చేపట్టినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి నేను చెప్పినటువంటి చిన్న పనులన్నీ కూడా తప్పకుండా చేసుకో. నీకంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాబా ఏది చెప్పినా కూడా అంతా నీ మంచికే చెప్తాడు అని అనుకో. కాబట్టి అన్ని రకాలుగా మంచిగా సౌభాగ్యం, అలాగే శ్రేయస్సు, కుటుంబ సౌఖ్యం ఇవన్నీ కూడా ఈ రోజు నుండి మొదలవుతున్నాయని చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవం కూడా నీకు తప్పకుండా రెట్టింపు అయ్యేలా చేస్తాను. ఇక నుండి సంతోషకరమైనటువంటి జీవితం నీకు లభించేలా చేస్తాను. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అతిగా ఆశపడొద్దు. ఆవేశం కూడా వద్దు. అతిగా ఆలోచించొద్దు. అతిగా కోప్పడద్దు. ఎవరి మీద అలగొద్దు. ఎంత కష్టపడినప్పటికీ కూడా తొందరపడి నాకు ఈ జీవితం వద్దని చెప్పి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు చేస్తున్నావో అలాంటి ఆలోచనలన్నీ కూడా మానేసేయి. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని, భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని వృధాగా మనం మన జీవితం మధ్యలోనే ఆపేస్తే మనకు కర్మఫలం వెంటాడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని కోట్ల సంవత్సరాల వరకు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కొన్ని కోట్ల జన్మలు ఎత్తినా మనం అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ జన్మలోనే ఏదైనా కానివ్వండి, మనం సాధించే తీరాలి. ఆ తర్వాత జన్మని సార్థకం చేసుకోవాలి. కాబట్టి నీ జీవితంలో ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. నీకు అన్ని విధాలుగా మంచి చూపిస్తానని బాబాగా నీకు నేను సత్య ప్రమాణంగాను చెప్తున్నానమ్మా. బాబా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.